హాయ్ వ్యూవర్స్, అందరికి welcome friends, మన ఛానల్కి స్వాగతం friends. India versus South Africa second test ముగిసింది. సో ఇండియా టూ నిల్తో సిరీస్ అయితే కోల్పోవడం అయితే జరిగింది. Four hundred and eight runs తేడాతో, ఇన్నింగ్స్ తేడాతో విజయాన్ని అయితే సౌత్ ఆఫ్రికా సాధించి టూ జీరోతో సిరీస్ అయితే కైవసం చేసుకుంది. సో ఈ మ్యాచ్ ఇండియా ఓడిపోయిన తర్వాత పీసీటీ ఏ విధంగా ఉంది, ఎంతవరకు పడిపోయింది పీసీటీ అనేది మనం పీసీటీ చెప్పిన తర్వాత ఆల్ టీమ్స్వి తర్వాత నుంచి మనము వివరాలకు వెళ్ళిపోదాం. సో ముందుగా ఫస్ట్ ప్లేస్లో ఆస్ట్రేలియా హండ్రెడ్ పీసీటీతో ఉంది. నెక్స్ట్ సెకండ్ ప్లేస్లో సౌత్ ఆఫ్రికా, అంతకుముందు మ్యాచ్కి ముందు సిక్స్టీ సిక్స్ పాయింట్ సిక్స్ సెవెన్గా ఉన్న సౌత్ ఆఫ్రికా ఇప్పుడు సెవెంటీ ఫైవ్ పీసీటీ అయితే సాధించింది. సెకండ్ ప్లేస్కి అయితే వెళ్ళిపోవడం జరిగింది. నెక్స్ట్ థర్డ్ ప్లేస్లో Sri Lanka sixty six point six seven. Next fourth ప్లేస్లో పాకిస్తాన్ ఫిఫ్టీ ఫిఫ్టీ పర్సెంట్ పీసీటీతో ఉంది. నెక్స్ట్ ఫిఫ్త్ ప్లేస్లో India India fifty four point seven one నుంచి ఫార్టీ ఎయిట్ పాయింట్ వన్ ఫైవ్కి అయితే పడిపోయింది పీసీటీ. నెక్స్ట్ ఇంగ్లాండ్ ఇంగ్లాండ్ వచ్చేసి యాషెస్ టెస్ట్ సిరీస్కి ముందు ఫార్టీ ఫోర్ పాయింట్ త్రీ త్రీగా ఉన్న P C T thirty eight point one వన్కి అయితే పడిపోయింది. నెక్స్ట్ వెస్టిండీస్ సెవెంత్ ప్లేస్లో ఉంది, సిక్స్టీన్ పాయింట్ సిక్స్ సెవెన్గా ఉంది. Next west sorry Bangladesh sixteen point six సెవెన్గా ఉంది. వెస్టిండీస్, న్యూజిలాండ్ వచ్చేసి జీరో పీసీటీతో కలిగి ఉంది. ఇక ఏమాత్రం లైక్ చేయకుండా డే ఫైవ్ ఎలా జరిగింది, మ్యాచ్లో ఎక్కడ తడబడ్డారు టీమిండియా, సౌత్ ఆఫ్రికా ఎక్కడ మెరుగయ్యారు అనేది మనం డిస్కస్ చేద్దాం. So let's move into the topic.
Hi hello viewer, అందరికీ welcome friends, మన ఛానల్కి స్వాగతం. మా ఛానల్లో మీకు కనుక వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని నోటిఫికేషన్స్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆల్ పైన ట్యాప్ చేయండి. ఆల్ పైన ట్యాప్ చేయడం ద్వారా మేము చేసే ప్రతి వీడియోలని, తాజా వీడియోలని నోటిఫికేషన్లో పొందగలరు.
So overnight score twenty seven for the loss of two wickets వద్ద ప్రారంభించిన టీమిండియా ఇనీషియల్ ఓవర్స్లో డిఫెన్స్ ఆడుతూ వచ్చాడు. ఒక ఎండ్లో కుల్దీప్ యాదవ్ నైట్ వాచ్మెన్గా వచ్చి, కానీ ఓవర్ నైట్ స్కోర్కి జస్ట్ వన్ రన్ మాత్రమే యాడ్ చేశాడు. ఫైవ్ రన్స్ వేసి అవుట్ అయ్యాడు. తను అవుట్ అయ్యే కంటే ముందు ఫస్ట్ ఒక ఫోర్ ఫైవ్ ఓవర్స్ వరకు డిఫెన్స్ ఆడుతూనే వచ్చాడు. బౌలర్స్ని ఒత్తిడిలోకి తీసుకొచ్చేటట్టు చేశాడు, కానీ తనే ప్రెషర్లోకి అయితే పడిపోవడం అయితే జరిగింది. సో స్కోర్ దగ్గర దగ్గర ఫార్టీ ప్లస్ స్కోర్ ఉన్నప్పుడు థర్డ్ వికెట్ అయితే పడిపోయింది. అదే స్కోర్ల దగ్గర జురెల్ కూడా డక్అవుట్గా వెనుదిరిగాడు. Forty two for the loss of four wickets ఉన్న టైంలో జడేజా, సారీ, అంతకంటే ముందు రిషబ్ పంత్, సాయి సుదర్శన్ కలిసి ఒక పార్ట్నర్షిప్ బిల్డింగ్ చే బిల్డ్ చేసే క్రమంలో థర్టీన్ రన్స్ వేసి రిషబ్ పంత్ విఫలమయ్యాడు. అనవసరపు షాట్కి ట్రై చేసి పెవిలియన్కి వెళ్ళిపోవడం అయితే జరిగింది. అయితే మార్కో జాన్సన్ ఒక క్యాచ్ అయితే డ్రాప్ చేయడం చూసాం ఫస్ట్ సెషన్లో. బట్ ఆ క్యాచ్ పెద్దగా ఇంపాక్ట్ అయితే కనిపించలేదని చెప్పుకోవచ్చు. బట్ సాయి సుదర్శన్ వర్సెస్ జడేజా మంచి పార్ట్నర్షిప్ చేశారు.
పోయినాక వాష్రూమ్ పోయినప్పుడు లేదంటే
Ninety for the loss of five వికెట్స్తో tea break అయితే వెళ్ళారు. టీ బ్రేక్కి వెళ్ళి వచ్చిన తర్వాత నుంచి కూడా అసలు లంచ్ సెషన్ వరకు కూడా సర్వైవ్ అవ్వలేకపోయారని చెప్పుకోవచ్చు. ఎక్కడ కూడా టీమిండియా స్టేజ్లో ఉన్నట్టయితే, అంటే విన్నింగ్ స్టేజ్లో ఉన్నట్టు కానీ ఫైటింగ్ స్పిరిట్ కానీ ఎక్కడ కూడా అనిపించలేదు.
వాష్రూమ్ పోయినాక మళ్ళీ
సో ఎప్పుడైతే Sai Sudharsan after tea break వచ్చాడో ట్వంటీ టూ రన్స్ వేసి అవుట్ అయ్యాడు. తర్వాత వాషింగ్టన్ సుందర్తో కలిసి ట్వంటీ ఫైవ్ రన్స్ పార్ట్నర్షిప్ నిర్మించాడు ఆర్ జడేజా. అయితే సిక్స్టీన్ రన్స్కి ఎడ్జ్ వచ్చి క్యాచ్ తీసుకోవడం జరిగింది. ఆ వికెట్ ఎప్పుడైతే తీసుకున్నాడో హార్మర్, ఆ వికెట్తోనే ఫైవ్ వికెట్ హాల్ని అయితే నమోదు చేసుకున్నాడు. అక్కడి నుంచి జడేజా కూడా ఫిఫ్టీ ఫోర్ రన్స్ వేసి అవుట్ అయ్యాడు. జడేజా అవుట్ అయ్యాడో లేదో కానీ మొహమ్మద్ సిరాజ్ని అవుట్ చేయడానికి ఎంతో సమయం కూడా పట్టలేదు. సో హార్మర్ ఈరోజు మొత్తం హార్మర్ షో అని చెప్పుకోవచ్చు. ముత్తుస్వామి ఒక వికెట్ అయితే తీసుకోవడం జరిగింది. ఆ ముత్తుస్వామి తీసుకున్న వికెట్కు కూడా సాయి సుదర్శన్దే అని చెప్పుకోవచ్చు. సో హార్మర్ సిక్స్ వికెట్స్ తీసుకున్న తర్వాత కేశవ్ మహారాజ్కి కూడా ఈరోజు ఒక వికెట్ అయితే రావడం జరిగింది. లాస్ట్ వికెట్ ఏదైతే ఉందో అది సిట్టర్ ఆఫ్ the catch, చాలా మంచి క్యాచ్ అని చెప్పుకోవచ్చు. బ్లైండర్గా వెళ్ళిపోయాడు. సో బౌమా కూడా షాక్ అయ్యాడు మార్కో యాన్సన్ తీసుకున్నటువంటి catch, catch of the match అని చెప్పుకోవచ్చు, లేదా క్యాచ్ ఆఫ్ the test సిరీస్గా చెప్పుకోవచ్చు. సో ఫలితంగా four hundred and eight runs తేడాతో సౌత్ ఆఫ్రికా ఘనమైన విజయాన్ని సాధించి ఇండియా ఇండియాకి వచ్చి ఇండియాని మట్టి కల్పించిందని చెప్పుకోవచ్చు. సో టోటల్గా ప్లేయర్ ఆఫ్ the మ్యాచ్గా మార్కో జాన్సన్ నిలవగా, ప్లేయర్ ఆఫ్ the సిరీస్గా హార్మర్ నిలిచాడని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఆయన వచ్చింది ఫస్ట్ టెస్ట్ మ్యాచ్ దగ్గర నుంచి మంచి వికెట్స్ అయితే రెగ్యులర్ ఇంటర్వెల్స్లో లేదా పార్ట్నర్షిప్ బ్రేక్ చేసేటప్పుడు కానీ ఎంతో ఫైట్ అనేది ఇచ్చారని చెప్పుకోవచ్చు. అండ్ ఇక ఈ ఎంటైర్ మ్యాచ్ గురించి చెప్పాలి అంటే గైస్, ఫస్ట్ సె ఫస్ట్ డే రోజు ఫైనల్ సెషన్, ఫోర్త్ డే రోజు ఫస్ట్ సెషన్ మాత్రమే టీమిండియావి. మిగతా second day, third day, fifth day మొత్తం సౌత్ ఆఫ్రికా సెషన్ అనే చెప్పుకోవచ్చు. అంటే దగ్గర దగ్గర ఈ త్రీ సెషన్స్ త్రీ డేస్వి నైన్, ఆ తర్వాత two two
తీసుకో పండు నీ సోపు నేనేం యూజ్.
thirteen sessions South Africa అయితే జస్ట్ ఓన్లీ టూ సెషన్స్ మాత్రమే ఇండియావి. సో ఇక్కడే అర్థమవుతుంది సౌత్ ఆఫ్రికా టీమిండియాపై ఎంత పట్టు సాధించిందో అని. ఓకే, మరి ఈ టెస్ట్ సిరీస్ తర్వాత ఎన్నో లెసన్స్ అయితే నేర్వాల్సి ఉంది టీమిండియా. మొన్నటిదాకా పిచ్ అని ఏడ్చారు. ఆ పిచ్ అండ్ కండిషన్స్ మంచిగా బ్యాటింగ్ వికెట్, బ్యాటింగ్ ప్యారడైజ్ దొరికినప్పటికీ కూడా హైవే పిచ్ మీద కూడా ఆడలేకపోయారు. సో ఫస్ట్ సెషన్లో సారీ ఫస్ట్ ఇన్నింగ్స్లో జైస్వాల్ ఆకట్టుకుంటే సెకండ్ ఇన్నింగ్స్లో జడేజా ఆకట్టుకోవడం అయితే జరిగింది. అంటే టీమిండియా పర్ఫార్మెన్స్ ఎవరో ఒకరిపైన మాత్రమే డిపెండ్ అవుతుంది అని క్లియర్ కట్గా అర్థమవుతుంది. ఫస్ట్ మ్యాచ్లో కూడా అదే జరిగింది. ఫస్ట్ మ్యాచ్లో వాషింగ్టన్ సుందర్, ఫస్ట్ ఇన్నింగ్స్లో కేఎల్ రాహుల్ అయితే సెకండ్ ఇన్నింగ్స్లో వాషింగ్టన్ సుందర్. అంతే, ఎవరి దగ్గర నుంచి పర్ఫార్మెన్స్ అనేది అంత ఇంపాక్ట్ అయితే కనిపించట్లేదని చెప్పుకోవచ్చు. సో దీని నుంచి బయటపడాలి అంటే గౌతమ్ గంభీర్ ఏం ఆలోచిస్తున్నారు హెడ్ కోచ్గా ఉండి, ఆ తర్వాత మేనేజ్మెంట్ ఎలాంటి నిర్ణయాలు తీసుకుంటుంది అనేది చాలా కంటి ముందు అన్ని ప్రశ్నలే ఉన్నాయి. వాటికన్నిటికీ మీడియా కాన్ఫరెన్స్లో ఎలాంటి ఆన్సర్స్ ఇస్తారనేది చూడాల్సిన అవసరం ఎంతైనా ఉంది. Okay friends, thank you. మరి ఇక ఓడిఐ సిరీస్ కూడా స్టార్ట్ అవుతుంది కాబట్టి థర్టీ నుంచి మరి విరాట్ కోహ్లీ, రోహిత్ శర్మ కంబ్యాక్ అవుతున్నారు. మరి O D I series, T twenty series అయినా ఇండియా నిలుపుకుంటుందా లేదా అనేది చూడాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మరి కంబ్యాక్ అవ్వాలి టీమిండియా ఓడిఐ సిరీస్లోనైతే మనస్ఫూర్తిగా కోరుకుందాం. Thank you friends. ఇలాంటి అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్, షేర్, లైక్, కమెంట్ చేయండి. మరొక అప్డేట్తో మేము ఉంటాను ఫ్రెండ్స్. అంతవరకు సెలవు, నమస్కారం.